రామనామ వరానమే. శంకరుడు ఎవరిని గురించి జపం చేస్తున్నాడంటే రామ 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 రామ. అందుకే రా అంటే మన లోపల ఉన్నటువంటి పాపాలు పోతాయి, మా అనేది కవాటంలాగా పనిచేస్తూ ఉంటుంది. అందుకే ఎప్పుడు మనం జై శ్రీరామ్ అనాలి. జై శ్రీరామ్ అంటేనే మనకు చేసిన పాపాలు దూరమైపోతూ ఉంటాయి. దైవం మానుష రూపేణ అవతరించినటువంటి స్వామి రామచంద్ర స్వామి.
కార్యములో నిర్వహిస్తున్నటువంటి దేవీ నవరాత్రులలో భాగంగా ఈరోజు జగన్మాత జగజ్జనని ఆది పరాశక్తి అయినటువంటి అమ్మలగన్న అమ్మ ముగురమ్మల మూల కుటుంబమైనటువంటి ఆ తల్లి యొక్క ఆశీస్సులతో మనమంతా కూడా రేపటి రోజున దసరా ఉత్సవాలను చేసుకుంటున్నాం. మరొకటి ఏమిటంటే RSS ప్రారంభమయ్యి సరిగ్గా 100 సంవత్సరాలు అయింది. 1925వ సంవత్సరంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అనేది ప్రారంభించబడి 2025 సంవత్సరాలకు 100 సంవత్సరాలు అయినటువంటి శుభ సందర్భంలో మంత్రపురి అయినటువంటి మంథని గ్రామంలో జగన్మాత దగ్గర మనం నాలుగు ముచ్చట్లు చెప్పుకునే అవకాశం రావడం మనందరికి కూడా ఎంతో ఆనందదాయకంగా ఉంది. అయితే అమ్మవారి యొక్క వైభవం, అమ్మవారి యొక్క ఆరాధన, అమ్మవారి యొక్క చరిత్ర గత మా మోహన్ శర్మ గారి యొక్క నిర్వహణలో వాళ్లకు శక్తినిచ్చింది కూడా జగన్మాతనే. దానికి సంబంధించినటువంటి వర్ణనంతా కూడా మనకు దేవీ భాగవతంలో వస్తూ ఉంటుంది, దేవీ వైభవంలో వస్తుంది. అంటే అందరికీ వెలుగునిస్తూ అన్ని దేశాలకు ఆధ్యాత్మికమైనటువంటి వెలుగునిచ్చే దేశమే మన భారతదేశం అని చెప్పబడ్డది. మరి భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం ఉన్నటువంటి దేశమైనా కూడా మరి మనమంతా కూడా అసలు హిందువు అనే పదానికి అర్థం కూడా గమ్మత్తుగా ఉంది. హీనమైన, తుచ్చమైన, దుర్మార్గమైనటువంటి పనులకు దూరంగా ఉండేవాడే హిందువు, గుర్తుంచుకోండి. అటువంటి ఇక్కడ మనకు విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలు చేసుకొని జగన్మాత జగజ్జనని ఆది పరాశక్తి అయినటువంటి ఆ తల్లికి ఈరోజు మనం.